హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ ఫ్లాగ్ ఏంటంటే ఆవులు గొర్రెలు రెండు కలిసి మేతకు తీసుకెళ్ళామన్నమాట. ఇవాళ నేను మా ఫాదర్లా మాత్రమే, మా హస్బెండ్ లేకుండా మా మదర్లా లేకుండా.
దా దా.
మా హస్బెండ్ ఇంకా మదర్ ఇన్లా ఇద్దరు చేనులో పోయినారు, చేనులో గడ్డరేసేకి. ఇంక నేనేమో అల్లిగానే ఆవులు దొలుకొని తోటలోకి వచ్చేసాను అనమాట. మా మామకి అలాగే లంచ్ తీసుకొని వచ్చి, ఇంకా మా ఫాదర్లో రాలేదనమాట గొర్రెల దొడ్లోకి, అంటే ఇక్కడే ఉన్నారు, కలుపు తీద్దామనేసి మళ్ళీ ఉన్నారు. ఇంక నేను కలుపు తీయడం నాకు పెద్దగా రాదు, ఇంకేం చేస్తాం అందుకనేసి ఆవులు ఎక్కడ పోకుండా తోటలోనే మేస్తూ ఉంటే నేను గొర్రెల దొడ్లో కసువు ఊడుస్తున్నాను అనమాట. కొద్దిసేపుకి మా ఫాదర్ ఇన్లా వచ్చారనమాట. ఇంకా టైం అయింది, గొర్రె పిల్లల్ని గూట్లోకి వేయాలి అనేసి. సో నేను ఒక్కోటి ఒక్కోటి పట్టుకొని, దండిగా ఏం లేవు, మూడు పిల్లలు ఉన్నాయి. ఇంక ఇవాళ మధ్యాహ్నం మేక ఈనిందనమాట ఒక పిల్లని.
మరి అది అంతే కదా.
అంతే, ఏం చేస్తుంది?
ఏం చెప్తారు?
ఈ పిల్లకి వచ్చేసి చిగురువాపు ఉందన్నమాట. మీరే చూడండి, కావాలంటే చూపిస్తాను, గుట్లోకి వేసే ముందు చూపిస్తాను చూడండి.
కర్ర పోయిలా ఆయిలే.
ఇలా ఉందన్నమాట చిగురు. అసలు అట్లా ఉంటుందా? అట్లా ఉండదు, చాలా చిన్నగా ఉంటుంది వాటికి చిగురులు. దానికి ఇందాక మందు పెట్టిందనమాట, అంతే.
ఆడే ఉంది, ఆడే ఉంది, పై బెంచ్లోనే ఉంది.
ఇంకా ఇది వచ్చేసి మూడో రోజు అనమాట. పొదుగువాపు వచ్చిన దానికి తంగడాకును ఇంకా మజ్జిగ కలిపి దానికి పెట్టడము ఈ గొర్రె. సో అది పడుకొని ఉంది, నేను పట్టుకోవాలి ఇప్పుడు దాన్ని. అన్ని గొర్రెలు అంత ఈజీగా ఏం దొరకవు.
పండేలా? ఏ
మెడ మీద కాలు వేసానని కమెంట్ చేయొద్దు, ఇంకా దాన్ని ఆ విధంగానే వాటిని హ్యాండిల్ చేయగలను. ఒకవేళ మెడ మీద కాలు వేయకపోతే అవి కాళ్ళు ఇదిలిస్తూనే ఉంటాయి, సరిగ్గా ఉండవు అన్నమాట, అంతే.
మా ఇంకా వాసనట్టుంది కదమ్మా ఇక్కడంతాను. నిన్న ఈడ ఎట్లుండే అంతగా లేదు.
జోన్ మాదిరి ఉంది.
ఆ?
నిన్నంతా జోన్ మాదిరి ఉంది.
ఇప్పుడు నిన్నటికి ఈ రోజుకి బాగుందా?
గడ్డ కట్టుకుంది.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి.
చూడు మా డాక్టర్ అడిగి
రిజల్ట్ ఉందా అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్లో ఉందన్నమాట, అంతేను. సో నెక్స్ట్ ఏం చేద్దాం అనుకున్నామంటే ఇంకా తగ్గకోకుంటే మల్లె ఆకు, మల్లెపూ చెట్టు ఉంటుంది కదా, సో ఆకు ఇంకా తమలపాకు, ఈ రెండింటిని బాగా నూరి పట్టిద్దామనేసి అంటున్నారు.
నీకు బారి పైపు తీసుకో పైపు నేను పై దంపులు
ఉమా ఇట్లా గబ్బ పాలు తాపినానుకో ఇంకంతే, వాళ్ళ అమ్మ అయితే కొల్లకుంటాయిలే.
ఏ కాదులే దానిలే ఆ సంకలేబా మరి ఎక్కడ పెట్టాలి అది?
ఉన్నిలేమో నువ్వు పిండి చెప్తా, దాంట్లో పిండుకో.
పట్టుకో. పాలైతే పిండేస్తాను, ఈ పాలు పిండి రావు దాంట్లో.
అప్పుడే పుట్టిన గొర్రె పిల్లలకి మూడు రోజుల లోపల రోజు ఉదయాన్నే టానిక్ పెడతాము. ఎందుకంటే ఏ అవి మన్ను తిన్నా ఏం కాకుండా ఉండడానికి.
ఇట్లా రా, ఇట్లా రా. I want take a photo. Photo వస్తుంది, ఇట్లా రా.
గొర్రెలు దొడ్లో ఉండగా కసువు ఊడిస్తే అదేం నీట్గా ఉండదు. ఒకవైపు ఊడుస్తా ఉంటే ఒకవైపు పెంటేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మామూలే. ఏమంటే మళ్ళీ కుదురుతుందో కుదరదో అన్నట్టుగా. ఒకవేళ కుదిరింది అనుకోండి, ఎక్కువగా మళ్ళీ ఒకవేళ గొర్రెలు ఉన్నా కూడా ఈజీగా ఊడ్చేయచ్చు, పెద్ద కష్టం ఏం కాదు.
ఉమా నువ్వు నాకు ఇంగ్లీష్ చెప్పొద్దు ఉమా. ఇంకో పైపు నుంచి ఇంకో పైపు కష్టమంటావా అది
నేను చెప్పేది ఏందా?
ఇప్పుడు ఏం చెప్తున్నా, నీళ్ళు వాడిందే లేదా ఏపింది దాంట్లో?
మీరేం తప్పుగా అనుకోవద్దు, సన్నగా మాట్లాడితే కొంచెం వినపడదనేసి గట్టిగా అంటున్నాను. నాకు నాకు వాళ్ళు చెప్పేదే అర్థం కాదు, ఒకటికి నాలుగు సార్లు చెప్పాలి ఇది ఇది అనేసి. వాళ్ళు తగ్గుదొంపు, పైదొంపు, కింది దొంపు, ఇసుక దొంపు, ఏంటో ఏంటో నామాలు పెట్టుకుంటారు, అవి నాకు అస్సలు అర్థం కావు.
ఇప్పుడు ఆ పైపు ఏడుంటే ఆడ ఆ దాంట్లోకి వద్దా నీళ్ళు?
అందుకే అట్లా మాట్లాడుతున్నాను అంతే. నేను డామినేట్ చేయడము లేకుంటే ఇంకోటి ఇంకోటి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడము అట్లేం లేదు, ఇవన్నీ క్యాజువల్ నాకు మా ఫాదర్ ఇన్ లాకి అంతే.
మా యా కిలో నీళ్ళు లేకుంటే ఆ కైలే ఆ పైపు పెట్టి ఇడుస్తాలేమమ్మా. ఏంటి అంత నువ్వు
ఇక్కడి మా మాటలు వరి గురించి అనమాట, నీళ్ళు ఎక్కడ చేంజ్ చేయాలి.
నీ ఇష్టం, మళ్ళా జనాలు చేయాలి.
మా ఫాదర్ ఇన్ లాకేమో నాకు చెప్తే అంటే నాకు అర్థమయ్యేటట్టు చెప్పడం రాదు. మా మదర్ ఇన్ లాతో కూడా సేమ్ ప్రాబ్లం నాకు.
నిజంగా అర్థం కాలేదు.
నాకే నవ్వు వస్తుంది, వాళ్ళు మాట్లాడే తెలుగే కదా అంటే అఫ్కోర్స్ తెలుగే, అయినా వాళ్ళు పెట్టుకున్న పేర్లు కేకేకి ఒక పేరు పెట్టుకుంటారు, అది నాకు తెలియాలి కదా.
ఓహో, తీసేయకోకుండా అట్లే ఉందంటున్నావా?
అది అంటాడు. నేను ఎక్కడ నీళ్ళు పొద్దు రాలే సన్న పీకల నీళ్ళు దానికేమో ఆఫ్ చేసి తీసి రావద్దా చేపలు ఏమైనా అడ్డపనే లోపల అలా పెంటగా పెట్టుకోను. ఆ పైకి ఒకటి ఉంది అదే పోతాం.
అయిపోయిందని వచ్చింది ఐదు కంప్యూటర్ కింద అయిన ఆ పైపు మీద ఈ పైపు అయింది. నాకు అప్పుడే పది అయింది.
మళ్ళీ పది అవుతుంది.
పని చేసుకుంటూ ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే అలుపు అనేది కనిపించదన్నమాట. అందుకే మా ఫాదర్ ఇన్లో ఏవో రెడీ చేసినారనమాట గొర్రె పిల్లలకి టానిక్లు.
ఆయన
ఇంకా నేను నా పని చేసుకుంటున్నాను, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటున్నాను అంతే.
నోరు తెచ్చుకోలే, నోరు మూత పడలే.
ఏమంతగా
ఏమంటే చేసిన కర్మలు బా
ఏం చేసినాడంటావు?
ఏమన్నా కానీ చేయించాడు అంటే ఎంత అయింది అంటాడా నిన్ను పెళ్ళి బాగాలేదు మా ఆయనకి అవి వచ్చిందంటాను అవన్నీ కర్మలు కదా.
మా తీరే ఇంత, మేము ఇట్లనే మాట్లాడుకుంటాం, దయచేసి మీరు దాంట్లో నానా అర్థాలు తీయద్దు.
ఏమన్నా
అట్లా మాట్లాడతారా ఇట్లా మాట్లాడతారా ఫారిన్లతో మరిన్లతో అనేసి క్యాజువల్ మాకు.
పోవడానికి బాధపడతాను.
ఎందుకు ఇలా చెప్తున్నానంటే మా ఊర్లో వాళ్ళు చూస్తే ఏమంటారో తెలుసా, లెక్క లేకుండా మాట్లాడుతుంది వాళ్ళు ఫారిన్లో అని మరిన్లో అన్నట్టుగా మాట్లాడతారు.
అప్పుడు ఊర్లో వాళ్ళు ఏమనుకోవాలా?
అంత సీన్ ఏం లేదు, క్యాజువల్గానే నా వాయిస్ కొంచెం గట్టిగా ఉంటుంది, వాళ్ళ వాయిస్ మా ఫారిన్లో అయితే చాలా చిన్నగా వస్తుంది, మా మదరిన్లో అట్లా రాదు, నాలానే ఉంటుంది ఆమె గుడ్ టోను.
మళ్ళీ
వస్తుందా ఫోన్? యాదిలే.
ఇంకా పనులు మొత్తం కంప్లీట్ చేసుకొని గొర్రెలు అవన్నింటినీ ఒకే వైపు తోలుకుపోయాము. మళ్ళీ స్ప్లిట్ అయ్యాయి. మళ్ళీ రెస్ట్ తీసుకునే టైంలో మళ్ళీ రెండు కలిసి రెస్ట్ తీసుకున్నాయి. ఇంకా మళ్ళీ గొర్రెలు బయటికి వెళ్ళిపోయాయి. ఇంకా ఆవులు ఎక్కువసేపు రెస్ట్ తీసుకుంటాయి అన్నమాట గొర్రెల కంటే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయండి.